శ్రీ గురుభ్యో నమః. వందే పాదపద్మయుగలం లోకైకనేత్రోత్సవం వాషి ఓం సుధాభ్యాం సుతే శోభనే శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోరాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవసార్యాణం సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరే.
దేవుడు రానికయ్యా దేవుడికి. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్తగా నేను నా ఆధ్వర్యంలో మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న కొత్త వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది ఇక్కడ సీతారాంపురంలో జగ్గయ్యపేట పట్టణంలో. ఇక్కడ మరి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా మరి ఏదైతే తిరుపతిలో ఎంతో ప్రాశస్త్యం కలిగిన తిరుపతి, ఎంతో చరిత్ర కలిగిన తిరుమల దేవస్థానం, శ్రీ వెంకటేశ్వరుడు అంటే మరి కలియుగ దైవం, అట్లాంటి దైవాన్ని అప్రతిష్ఠ చేసే విధంగా ఆ యొక్క కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట భంగం కలిగే విధంగా మరి గత కొద్ది కాలంగా తెలుగుదేశం పార్టీ రాజకీయ విమర్శలు చేస్తూ మరి గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ నెయ్యి వాడాడు, ఆయన తెలిసే జరిగింది అని చెప్పి మరి ఆరోపించడం అనేది మరి అత్యంత దురదృష్టకరమైన సంఘటన. దానికి నిరసనగా అలానే వారికి ఎవరైతే రాజకీయ ఆరోపణలు చేస్తున్నారో ఆ దేవాలయ ప్రాశస్త్యాన్ని తగ్గించడం కోసం, అలానే ఆ లడ్డూకున్న విశిష్టత, ప్రపంచంలోనే తిరుపతి లడ్డు అంటే ఒక విశిష్టత, ఎంతో స్వచ్ఛమైన నెయ్యితోని ఎంతో భక్తితోని తయారు చేసే ఆ లడ్డూలు తింటే మోక్షం వస్తుందని చెప్పి ప్రజల భావన. అట్లాంటి భావనలో ఉన్న ప్రజానీకాన్ని తప్పుదోవ పట్టిస్తూ మరి కల్తీ నెయ్యి వాడారు, అందులో మరి జంతువులకు సంబంధించిన ఫ్యాట్ కొవ్వును వాడారు, లేకపోతే కూరగాయలకు సంబంధించిన కొవ్వును వాడారు అని చెప్పి తప్పుడుగా మాట్లాడుతూ ఇవాళ సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రెస్ మీట్లో ఆరోపించడం దురదృష్టకరం. ఇవాళ ప్రభుత్వం ఉంది వాళ్ళ చేతిలో, న్యాయ విచారణ జరిపించమనండి, సిబిఐకి అప్పచెప్పండి కేసులు, లేదంటే సిట్టింగ్ జడ్జి చేత విచారింపజేయండి. ఏదైనా తప్పు తేలితే అప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ గత ప్రభుత్వాన్ని కానీ అనొచ్చు. కానీ ఇప్పటికిప్పుడే మరి ఈ రోజున 100 రోజులు పూర్తవుతా ఉంది. ఈ 100 రోజుల కాలంలో వాళ్ళు సూపర్ 6 అని చెప్పారు. వాళ్ళు కేవలం పెన్షన్లు ఒక్కటి మాత్రమే ఇవ్వగలిగారు తప్ప మిగతా కార్యక్రమాలు ఏదైతే మహిళలకి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 రూపాయలు నెలకి, అలానే మరి రైతు భరోసా కింద 20,000, అలానే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకని చెప్పారు, అలానే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా అమ్మఒడి ముఖ్యంగా మరి సుమారుగా 70 లక్షల మంది చిన్నారులకు అమ్మఒడి ఇస్తామని చెప్పారు. మరి ఇవన్నీ కూడా ఇంతవరకు అమలు చేయకుండా మరి 100 రోజులు గడుస్తున్నప్పటికీ కూడా మేనమేషాలు లెక్కేస్తా ఉన్నారు. ఎక్కడ ప్రజలు రోడ్ల మీదకి వెళితే నిలదీస్తారు అని చెప్పి మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడం ద్వారా మరి పొలిటికల్గా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఇవాళ తిరుపతి లడ్డూని ఒక వివాదంగా చేశారు. కాబట్టి ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ ఉన్నాం, మీరు సద్బుద్ధి ప్రసాదించండి. ఏదైతే ఆ తిరుపతి లడ్డూకు ఉన్న విశిష్టత ఉందో దాన్ని అదే విధంగా కాపాడండి. ప్రజలు ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి మీద గతంలో ఉన్న భక్తి శ్రద్ధలే ఉండాలి. ఈ యొక్క రాజకీయ విమర్శల్ని మరి ఆ భగవంతుడు తిప్పికొడుతూ వాళ్ళకి ఎవరైతే తప్పుడు విమర్శలు చేశారో వాళ్ళ సద్బుద్ధి ప్రసాదించాలని చెప్పి మరి ఆ భగవంతుడు ప్రార్థించడం కోసం మేము మరి నియోజకవర్గ వైఎస్ఆర్
ఈ రోజున రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా నిన్న ప్రకటించినటువంటి శ్రీ తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట పట్టణంలో ఉన్నటువంటి కొత్త వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే తిరుపతి లడ్డు విశిష్టతను దెబ్బతీసే విధంగా సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేయడం జరిగింది. నిజ నిర్ధారణ జరగకుండానే జగన్మోహన్ రెడ్డి గారికి హిందువుల పట్టు వస్త్రాలు నెత్తి మీద పెట్టుకొని పంచకట్టుకొని సాంప్రదాయ దుస్తుల్లో వెళ్ళి ఆ గౌరవంతో ఆయనకి బట్టలు ఇవ్వడం జరిగింది. స్వామి చివరి ముగింపుని తిరుపతి మెట్ల మార్గంలో నుంచి పైకి వెళ్ళి ఆయన ముగించడం జరిగింది. మరి ఏదైతే హిందూ భావజాలం ఉండి, అలాగే ఇస్లాం భావజాలం, అలాగే తన యొక్క ఇష్టమైనటువంటి నా మతం నేను మానవత్వం అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కుల మతాల మధ్య విద్వేషాలు సృష్టించడానికి ప్రభుత్వం ఇటువంటి కార్యాచరణ చేసింది. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఆ వెంకటేశ్వర స్వామి వారిని కాపాడాలని, ఏదైతే ఇలాంటి పనులు చేయకుండా వాళ్ళకి బుద్ధిని కలిగించాలని చెప్పేసి మా యొక్క ప్రయత్నంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగ్గయ్యపేటలో కార్యక్రమం చేపట్టడం జరిగింది.